DTV news కి స్వాగతం. గడ్డం వెంకటస్వామి 95వ జయంతి కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంటలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇంగ్లే రామారావు అధ్యక్షతన పెద్దపల్లి మాజీ పార్లమెంట్ సభ్యులు అహర్నిశలు కృషి చేసిన పేద కార్మికులకు మెరుగైన జీవన సదుపాయాన్ని కల్పించడం కోసం విశేష కృషి చేసిన మాజీ కేంద్ర మంత్రి వర్యులు గడ్డం వెంకటస్వామి గారి 95వ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుడిసెల పరమేష్, పైడిపల్లి దేవేందర్, గుండ్ల వెంకన్న, రాజేందర్, సింగిరెడ్డి గోపాల్ రెడ్డి, పెద్దికుమార్, రాజబాబు, కొమరయ్య, రాజయ్య, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ భీష్ముడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గడ్డం వెంకటస్వామి గారి 95వ జయంతి సందర్భంగా ఈరోజు ఇల్లంతకుంట మండలంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం అహర్నిశలు పాటుపడినటువంటి వ్యక్తి గడ్డం వెంకటస్వామి గారని ఈ సందర్భంగా చెప్పవచ్చు. ప్రైవేటు ఉద్యోగులకు, కార్మికుల కోసానికి పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి గడ్డం వెంకటస్వామి గారు. 7 సార్లు ఎంపీగా, 3 సార్లు కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి వెంకటస్వామి గారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, పేద ప్రజలు ముద్దుగా పిలుచుకునేటటువంటి నాయకుడు, కాకాగా పిలుచుకునేటువంటి వ్యక్తి గడ్డం వెంకటస్వామి గారని ఈ సందర్భంగా చెప్పవచ్చు.